మనుషులు ఎంత ఎంత ఎక్కడెక్కడ నుంచి వచ్చి అయ్యో మనం ఇక్కడ ఎంజాయ్ చేద్దాం, పిక్నిక్ చేద్దామని వస్తే వాళ్ళ నువ్వు ఎంత ఘోరంగా చంపినారు. అసలు నువ్వు మనిషివేనా?
బా,
నువ్వు మనిషివేనా? అసలు మానవతమేనా? బట్టలు ఇప్పి కొట్టేంద్రా నువ్వు, నీ బట్టలు ఇప్పుతారా? దేవుని గర్భంలో వచ్చినప్పుడు మంచి చెడ్డ అంతా ఒకటి, రక్తం ఒకటే. కానీ ఇంత కిరాతకం అనేది ఎవడని మీకు పుట్టించిండు? ఎవడు ఎన్నిసార్లు ఎన్ని ఏళ్ళ సంది కొట్లాడుతున్నాం చేస్తున్నాం, మరి ఎప్పుడు బుద్ధి వస్తుంది మీకు?
ఆపరేషన్ సింధూరాన్ని మా మీద అటాక్ చేసారు ఫస్ట్ భారతే అని చెప్తారు.
కరెక్టే, ఆపరేషన్ సింధూర్ అనే దానికి ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే మా యొక్క 26 మంది భర్తలను కోల్పోయిన లేడీసు ఆమె బొట్టు చెడగొట్టింది కాబట్టి దానికి రివెంజ్ ఇది, బద్లా.
అవును, టెర్రరిస్టులను చంపాడుతుండే.
టెర్రరిస్టులను పట్టిండ్రు, చంపేసిండ్రు. అమలా 9 ఏరియాల నుంచి అటాక్ చేసిండ్రు, పట్టుకుని చంపేసిండ్రు.
వాళ్ళ స్థావరాల మీదనే వేసారు కదా.
100 మందిని చంపేసిండ్రు. ఇంకా ఆపరేషన్ అవుతుంది, దానికి ఏం భయపడే అవసరం లే. కానీ జిందగీలో ఇది లాస్ట్ టైం. అగర్ మీరు జిందగీ కూడా ఇప్పుడే ఛాన్స్ ఉంటే కాళ్ళు పట్టుకో, మోదీది కాళ్ళు పట్టుకొని అయ్యా మా తప్పైంది ఇక మీద గోదని చెవులు పట్టుకో ముక్కు నేరాయి, అప్పుడైతే. అంతగాని అంత ముందు కాదు ఇది.
ఇప్పుడు మా దగ్గర అనుభవం ఉందని చెప్తారు పాకిస్తాన్ వాళ్ళు.
ఏముంది వాని దగ్గర? ఏముంది లేదు. తీసి కొడితే పాత కొడితే పోతాయి. మనది చక్రధార్, విష్ణు చక్రధారే 400ది. ఏ सुदर्शन चक्कर हवा में है तो हवा में उड़ा दे रहे।
సుదర్శన్ చక్రం.
क्या है समझ रहे हो? इंडिया भारत को जब का पुराना भारत नहीं है अभी। हाँ, हर एक चीज से टक्कर लेने का भारत है अभी। इसलिए आज दुनिया पूरे हर एक चीज रशिया मालूम है कैसा रशिया उन सपोर्ट कर रहा, हम यहाँ उड़ा दे सालों को कब तक।
మరి ఇక్కడనే ఉండి కొందరు పాకిస్తాన్ను ప్రేమిస్తున్నామని చెప్తున్నారు,
అదంతా నాటకము, అదంతా నాటకము. अभी भी थोड़े लोग MIM उन लोग क्या कर रहे हैं मालूम है? सपोर्ट कर रहे हैं, हम भारत को सपोर्ट कर रहे हैं, ऐसा ऊपर की बात है, मगर अंदर का अलग है।
అంతేనా?
हाँ, अंदर के
పాకిస్తాన్ ముర్దాబాద్, భారత్ జిందాబాద్ అంటుండు కదా అసదుద్దీన్ ఓవైసీ.
आई अंदर के बाद है, नहीं तो उसको ऊपर हो जाता, नहीं तो उसको डाल देते। क्यों बोले तुम इससे पहले करे, तुम्हारा हिस्ट्री नहीं मालूम क्या? तुम्हारा हिस्ट्री कैसा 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 करे मालूम है?
అది ఎందుకంటున్నాడంటే వాని తమ్ముడు ఏమన్నాడు, 15 నిమిషాలు మాకు అవకాశం ఇస్తే హిందువులను మొత్తం లేపేస్తానన్నాడు. వాని తమ్ముడే కదా అన్నది, వీడు కూడా అన్నదే కదా.
ఇప్పుడు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారేమో, ఇప్పుడు రియలైజ్ అయ్యారేమో.
रियलाइज కాదు, बातों से वो नहीं होता, लातों से करना है उसको। हाँ, कभी बातों से बोल दिए, अब लातों से करना है उनको। जब तक भरोसा नहीं है हमारे को उनके ऊपर, कब तक हम इंतजार करेंगे इस चीज़ों का? हमारे को भी पब्लिक को भी ऐसा होश आ गए सालों को क्यों बोलते हो मालूम पड़ रहा अच्छा या बुरा तुम्हारे को। साले तुम्हारे पाकिस्तान में जो लोग है 1 लाख, एक ये देखो 1 लाख लोग तुम मरना उधर है, औरत इधर राशन ले रहे, इधर इंडिया में राशन लेके खा रहे, రాషన్ ఇక్కడ తీసుకొని తింటున్నారు.
సరే అన్న, తెలుగు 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 బోల్.
మరి ఏమనయ్యా సొమ్ము తింటున్నారు మీరు?
అంతేనా?
ఏమనయ్యా సొమ్ము తింటున్నారు? किसका खा रहे, किसका ये कर रहे अपन 1 लाख लोग।
पानी बंद कर दिया भाई, मालूम हो रहा उन लोगों को। पानी बंद कर दिया भी मालूम हो रहा उन लोगों को।
అరే अच्छी
आने धोने नहीं है तो
అయితే సరేనా, ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఇష్టంతోనూ అయిష్టంతోనూ పాకిస్తాన్ ముర్దాబాద్ భారత్ జిందాబాద్ అని అన్నాడు, చెప్పింది నాకు శరం నయ్యాతే అని చెప్పి వాళ్ళని తిట్టిండు.
ज़्यादा.
మీకు అక్కడ తిండి లేదు, ఏం దిక్కు లేదు, నీళ్ళు లేదని తిట్టిండు.
वो अपना सेक्युलरिज्म बता रहा है।
అవును.
కనీసం ఈ విషయము ప్రధాన ప్రతిపక్ష నాయకుడు 80,000 పుస్తకాలు చదివిండు, గింతంత దేశం కొట్టిపడేస్తే పోతుందని చెప్పిండు పాకిస్తాన్ను కేసీఆర్. ఆయన ఇప్పటిదాకా కూడా మరి పాకిస్తాన్ ముర్దాబాద్ భారత్ జిందాబాద్ అని ఆయన నోటికెళ్ళి వస్తలేదు, ఏమంటారు?
ఎందుకంటే కేసీఆర్ మాట మీద నిలబడే మనిషి కాదు, దొంగలకు సపోర్ట్ చేసే కేసీఆర్. అర్థమైందా? ఏదిలే నువ్వు ఉంటే ఇప్పుడు రా, నువ్వు ఏది మాట్లాడుతున్నావు, ఏ ప్రాజెక్టు కట్టి చక్కగా కట్టలే, ఏ జిల్లే నువ్వు ఇది సగా నువ్వు సగా ట్యాపరింగ్ కైసా ఎట్లా అయింది, ట్యాపరింగ్ ఎన్ని కేసులు అయింది, నీ ట్యాపరింగ్ ఏం చేసినావు నువ్వు, ఏం అవసరం నీకు నీ యొక్క మన తెలంగాణ
కాదు, గింతంత దేశం ఎందుకు ఊరిస్తారు, ఒక్క దెబ్బ కొట్టేస్తే పోతుంది.
ఉకేనే కొడితే ఒక మనిషి ప్రాణం తీస్తే ఎంత కష్టమో తెలియదు, దాని విలువ ఏందో తెలుస్తుంది. అట్లా అనొద్దు, తప్పది. ఎవరిదైనా ప్రాణం ప్రాణం.
విన్నారా మీరు కేసీఆర్ అన్నాడు ఒక వీడియోలో, గింతంత దేశం ఏందయ్యా మీరు ఊకే ఒక టైం పాస్ చేస్తున్నారు అన్నట్టు మాట్లాడిండు.
అరే దోమ చిన్నది, ఏనుగు ఎత్తు అంత ఉంటుంది, దోమ చెవులో కూడా సస్తుంది, అది అది అనుకోదు, తప్పు అది. చెడ్డోనికైనా వానికి తెలివి లేనప్పుడు కూసబెట్టాలి, మాట్లాడాలి, లేకపోతే అప్పుడు రెండు చెడులు ఇవ్వాలి.
ప్రూఫ్లు ఉన్నాయా మీరు స్ట్రైక్, సర్జికల్ స్ట్రైక్ చేసిన ప్రూఫ్లు ఉన్నాయా అని అడుగుతున్నాడు కేసీఆర్.
కేసీఆర్ మాట మీద నిలబడే మనిషి కాదు, అర్థమైందా? ఎప్పుడైతే టీఆర్ఎస్ వచ్చిందో టీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళే మస్తు సంపాదించుకున్నారు, మామూలునికి ఎవరికి రాలే.
నెక్స్ట్ ప్రధాని అయితే అంటున్నాడు కేసీఆర్, ప్రధాని అయితే ఎట్లుంటుంది?
అర్థం ఏంది? నువ్వు ఊరే గడ్డ దాటవు, ఏ హిమాలయకి పోతావా నువ్వు? ఈడ గడ్డనే దాటానికి చేత కాదు నీకు.
అంతేనా?
అరే నువ్వు మొన్న ప్లేన్ ఎక్కనికి పోతే నీకు గుద్దలేస్తలేదు, మరి ఇక ఏ పెద్ద మాట్లాడతావు? అవు మరి నాకు హక్కు ఉంది, ఎందుకు మేము కూడా ఓట్లు వేసినాం, అంబిబి ఓటు దాలే ఉస్లే పూచలే. అరే बात रहना, अरे 4 दिन का मेला है, कब तक जाएंगे, कब तक जाएंगे आप लोग?
सही बात है।
अरे करो अच्छा काम करो जाओ, मगर कब तक पब्लिक को ऐसा गोलमाल करके चाह रहे, कब तक जाएंगे आप? मगर ये करना अच्छा रहना, बात रहना, जबान की पक्का, जैसा मोदी का सरकार।
एक ही अच्छा था राजशेखर रेड्डी बस।
हाँ हाँ हाँ,
సరే, మీరు బాగా పవర్ఫుల్గా మాట్లాడుతున్నారు అన్న, ఒక భారతీయుల్లాగా, ఒక దేశభక్తుల్లాగా మాట్లాడుతున్నారు.
అవును,
కానీ చాలా మంది యువతకు ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళు ఉన్నారు కదా.
తెలియదు వాళ్ళకు, నిన్న మొన్న వాళ్ళకు నిజంగా వాళ్ళకు లేదు చదువు తెలియదు.
అందరూ సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ రీల్స్ మీద ఉన్నారు, అందుకే
కానీ మేము ఇప్పటికీ ఇగో నాకు ఇప్పుడు 76 ఏళ్ళు, నాకు 76 ఇయర్స్, నాకు 6 ఇయర్స్.
అదే 76 ఇయర్స్లో ఇంత మాట్లాడుతారు కదా. మరి కొందరు ఐపీఎల్ కోసం మన క్రికెట్, సినిమా హీరోల మీద, లేకపోతే ఎక్స్పోజింగ్ ఇచ్చుకుంటా ఇన్స్టాగ్రామ్లలో రీల్స్,
రీల్స్ మోడలింగ్ అది
అరే
రమ్మీ, పేకాట, బెట్టింగ్ యాప్స్,
వాళ్ళే ఇంకోటి
పబ్జి
పబ్జి గేమ్స్ ఆడుతారు.
ఏంది,
మరి వాళ్ళకి ఏం చెప్తారు పోరగాళ్ళకు?
ఏం పొరగాల తెలివి తెచ్చుకొని ఇంకా ఎక్కడ తింటుండ్రో, ఏ ఇంట్లో తింటుండ్రో ఆ ఇంటి పాట పాడాలి.
షేమాన్యూ అంతే, షేమాన్యూ.
ఇక్కడ తిని వాళ్ళ పాట తాగి తినేది మొగని పాట, పాడని బిండెటి పాట అనొద్దు. ఎక్కడ తింటామో భర్తకు సేవ చేసుకొని బతకాలి. నువ్వు ఎన్నేళ్ళు చేస్తావు, ఎన్నాళ్ళు బతుకుతావు, ఎన్నేళ్ళు బతుకుతావు, జీతం అంతా నువ్వే బతుకుతావా? భూమి మీద నువ్వే బతుకుతావా?
వాళ్ళు అసలు దేని గురించి పట్టించుకుంటారు అంటున్నా.
మరి ఎందుకు నీకు మీ జీవితం ఎందుకు మరి వ్యర్థం కదా?
మరి సినిమా అల్లు అర్జున్ది మహేష్ బాబు ఫోటోలు పెట్టుకుంటారు, వాళ్ళు జవాన్గా యాక్టింగ్ చేసారు కదా. అల్లు అర్జునే నిజమైన జవాన్ అనుకుంటారు, మహేష్ బాబే నిజమైన జవాన్ అనుకుంటారు.
ఏనాడు నీకు అయితే మొన్న వాడు చచ్చితే వానికి ఏం చేసిండంటే అల్లు అర్జున్ ఏం చేసిండంట, అల్లు అర్జున్ ఏం చేసిండు? ఏం చేయలే. ఆడు చచ్చిపోయినాక పోయిండు, నీవు ఎంజాయ్ తీసుకుపోయి లోపల వేయలే, వీళ్ళకి చేత కాదు.
చిన్న పిల్ల మదర్.
మదర్ చనిపోయి అంటే యువత జవాన్లు హీరోలా లేదంటే సినిమా వాళ్ళు హీరోలా?
ఏం లాభం? జవాన్లు హీరోలు, ఇదే సినిమా. జవాన్ ఉంటేనే ఇది ఉంటుంది, protect చేస్తుర్రు జవాన్లు.
Indian army is the main hero. Indian army is the main.
మన దేశాన్ని మనం ఇంత సుఖంగా ఇక్కడ తిని తాగి తిని పండుకుంటున్నామంటే వాళ్ళ దయ.
బా రైట్,
వాళ్ళ సోల్జర్ మనల్ని సేవ చేస్తున్నారు, వాళ్ళకు కోసి ఇచ్చిన ముంగల చేసిన అంత ఇది చేస్తారు.
తక్కువ.
నువ్వు వాళ్ళ తింటావు, ఇలా పాట పాడతావు.
భార్య పిల్లల్ని తల్లి తండ్రిని వదిలేసి మన కోసం యుద్ధం చేస్తారు.
మన కోసం రాత్రి పగళ్ళు చేస్తుండ్రు. వాళ్ళ గురించి చేయాలి మనం చేస్తే, వీళ్ళకి ఇచ్చేది కాదు.
అది
అది అర్థం చేసుకోవాలి.
నేను ఇంకోటి చెప్తున్నాను,
ఏ సినిమా హీరోలు ఎవ్వడేం కాదు, వేస్ట్ కాదు. వీళ్ళు ఏంటంటే ఈ జవాన్లు ఎంత చేస్తుర్రో, వాళ్ళు ఒక్క రోజు ఎంత వాళ్ళకి సేవ చేసినా అని అది మన ధర్మము, అది మన ధర్మము.
అందరూ డబ్బులు సంపాదించి
మన పుట్టిన గడ్డకు సేవ చేసుకోవాలి,
ఇప్పుడు చనిపోయిన భారత ఆర్మీ వాళ్ళకు కూడా మనందరం
కొంత సాయం చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి, కంపల్సరీ చేయాలి.
సహాయం చేయాల్సింది వాళ్ళ కుటుంబాలకు.
అది ధర్మం అది.
ధర్మం.
ఇది ధోనికి 6 సిక్సర్కి నీ డబ్బులు ఇచ్చిండ్రు. మన ఆర్మీ జవాన్కి 6 బుల్లెట్ అయితే ఇస్తలేరు డబ్బులు.
రైట్. సూపర్ అసలు, సూపర్ సూపర్ అసలు. అది ఇప్పుడు పాపం చాలా పేద కుటుంబాలు ఉన్నాయి జవాన్లే కూడా, చనిపోయిన వాళ్ళకి సాయం చేయమంటారు వద్దంటారా?
చెయ్యాలి, కంపల్సరీ చేయాలి, అది ధర్మం అది. మనము ఇంత సుఖంగా వండుకుంటున్నామే, మరి ఆయన సేవ చేసి మనం రక్షిస్తుంటే మళ్ళీ ఆయనకేం చేయాలి? మనం చెయ్యాలి. ధర్మము, హిందూ ధర్మం ఏం చెప్తుంది? ఒకరికి అన్యాయం చేయొద్దు. ఎంత చెప్పినాక చెప్పినా వినకపోతే అప్పుడు చేయాలి. కానీ ధర్మము.
మురళీ నాయక్ అని ఏపీలో జవాన్, మన ఏపీ జవాన్, అక్కడ అంటే తెలుగు జవాన్, ఆయన అన్నాడట ఒకరోజు ముందే, నేను చచ్చిపోయినా సరే కానీ నేను రాను, యుద్ధం జరుగుతుంది పెద్ద మొత్తంలో, నేను ఒకవేళ చచ్చిపోతే భారత జెండా నా బాడీ మీద ఉండాలి, నేను చెప్పలేనని చెప్పి ఆయన మాట్లాడి పెట్టేసిండట.
అవును, అది
14 మంది అవతలను చంపి ఆ లోగోడు వెనుక నుంచి లాస్ట్కు చేస్తే చనిపోయాడు.
చంపేసి ఫైర్ చేసిండ్రు. అది
అయితే అట్లాంటి జవాన్కు యువత అట్రాక్ట్ కాకుండా సినిమా వాళ్ళకు అట్రాక్ట్ అవుతారు. ఏం చెప్తారు మరి?
అది పిచ్చి, ఈ జనరేషన్కు పిచ్చి.